నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మనీ. Welcome back to meetho mee nestam. ఈరోజు మన ఈ వీడియోలో banana cutlets అండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇంట్లోనే ఇలా చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే చేయమంటారండి. అంత సింపుల్గా మనం ఈ బనానా కట్లెట్స్ని అయితే చేసుకోవచ్చు. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మనం ఇప్పుడు చూసేద్దాం రండి. దానికోసం ఒక అరటికాయ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు అటుకులండి, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క. మనం పచ్చిమిర్చి అల్లాన్ని మిక్సీ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర. వీటిని మనం కచ్చా పచ్చాగా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నేను అరటికాయ మీద పొట్టు తీసేసి మనం కట్ చేసుకోవాలి. నేను అలా చూపించిన విధంగా మనం కట్ చేసుకుని వీటిని ఉడకబెట్టుకోవాలండి. నేను కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను. కుక్కర్లో మనం పెట్టుకొని ఒక విజిల్ వేసుకుంటే చక్కగా ఉడికిపోతాయండి ఈ అరటికాయ ముక్కలు అనేది. ఇంతలోగా అటుకుల్ని బాగా రెండుసార్లు కడుక్కొని మనం నానబెట్టి అయితే పక్కన పెట్టుకోవాలి. నేను ఇలా కడుక్కొని నానబెట్టి అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. మనం ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకోవాలి. అరటికాయలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. ఆనియన్స్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసుకున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఈ అరటికాయ ముక్కలను కూడా మనం మ్యాష్ చేసుకోవాలండి. బాగా వేడిగా ఉన్నాయి, అందుకే నేను స్పూన్తో మ్యాష్ చేసుకున్నాను. ఇలా నేను చూపించిన విధంగా మ్యాష్ చేసుకుని వీటిని కూడా ఇందులో వేసుకోవాలి. అటుకులు కూడా బాగా నానిపోయాయండి. వాటిని కూడా వాటర్ నుంచి సపరేట్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకొని ఇందులోకి నేను ఇప్పుడు కార్న్ఫ్లో అయితే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే బియ్యం పిండి అయితే వేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లో అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి ఇలా కలుపుకున్నాక మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం. పచ్చిమిర్చి పేస్టు కారం సరిపోదేమని నేను కారం వేస్తున్నాను. అవసరమైతే వేయండి, లేకపోతే లేదు. బాగా ఇలా కలుపుకొని మనం కట్లెట్స్ లాగా చేసుకోవడమేనండి. వాటర్ అయితే ఏమీ అవసరం ఉండదు. మీకు వాటర్ అవసరమైతే వేసుకోండి. నేను ఇలా చూపించిన విధంగా మనం కట్లెట్స్ లాగా చేసుకోవాలి.
నేను ఇంక ఇంకేమీ ఇందులోకి యాడ్ చేయలేదండి, ఇంతే. అన్నీ కూడా నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. మనం ఇప్పుడు వీటిని వేయించుకుందామండి. నేను ఆయిల్ అయితే వేసి హీట్ చేసుకున్నాను. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ని హీట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా వేసుకొని మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయండి, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టే మనం వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇలా పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చక్కగా రెడీ అయితే అయిపోయాయి. నేను ఇప్పుడు తీసుకుంటున్నాను. ఆయిల్ నుంచి మనం ఇలా సపరేట్ చేసుకోవాలి. నేను మిగతా కూడా వేసుకుంటున్నానండి. చాలామంది బయట ఫుడ్ తింటారు, కానీ బయట ఏ ఆయిల్తో వేపుతారో మనకు తెలియదండి. మన ఇంట్లోనే ఇలా చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇలా ఇంట్లోనే కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అన్నీ కూడా నేను ఇలానే వేయించుకున్నాను. మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా టేస్ట్ అయిన బనానా కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. వీటిని మనం టమాటా సాస్తో కానీ లేదా మామూలుగా కూడా తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేసింది. మరొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుస్తా. Thank you for watching.